నమస్తే, welcome to Hamara Hyderabad. ఇక అప్డేట్స్ చూస్తే సిఎన్ రెడ్డి నివాసంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి Vivek Venkataswamy, AICC incharge secretary Viswanathan, roads development corporation chairman Malreddy Ramreddy కలిసి సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీ జెండా ఎగురవేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. పార్టీ అధిష్టానం నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ అభ్యర్థిగా ప్రకటించిందని, ఆయన విజయం కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని తెలిపారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజల నమ్మకాన్ని మరింత బలపరచాలని మంత్రి సూచించారు. పార్టీ లోపల ఎలాంటి అసంతృప్తి లేదని, సిఎన్ రెడ్డి నాయకత్వంలో రహమత్ నగర్ డివిజన్లో భారీ మెజారిటీతో గెలుపు సాధించాలన్నారు.
వారికి టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి కార్యకర్తలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. నేను కూడా ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఇన్ఛార్జ్ అయినప్పుడు రహమత్ నగర్లో వారితో నేను తిరగడం జరిగింది. అనేక ప్రోగ్రామ్స్ చేసినాం కలిసి, నేను, మంత్రి గారు, పొన్నం ప్రభాకర్ గారు, సిఎన్ రెడ్డి గారు, మా చైర్మన్ రామరెడ్డి గారు, మేమందరం ప్రోగ్రామ్స్ చేసినప్పుడు ప్రజల్లో నుంచి ఏదైతే స్పందన ఉండెనో సిఎన్ రెడ్డి గారికి చాలా అద్భుతమైన స్పందన ఉండే. ప్రజలందరూ కూడా ఏ కమ్యూనిటీ అయినా కానీ మా సిఎన్ రెడ్డి, మా సిఎన్ రెడ్డి అని చెప్పి అందరు కూడా చెప్పడం జరిగింది. మేము ఈరోజు నవీన్ యాదవ్ అభ్యర్థి అయిన తర్వాత వారికి చెప్పడానికి వచ్చినాము, పార్టీ మీకు ఏదైతే హోదా ఉందో, పార్టీలో మీరు ఏదైతే పని చేయాలో పార్టీ మిమ్మల్ని చూసుకుంటుంది. మీరు గట్టిగా పనిచేసి ఈసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ బైపోల్స్లో హయ్యెస్ట్ మెజారిటీ రావాలని చెప్పి మేమందరం వారిని కోరడం జరిగింది. వారు కూడా అన్నారు, నేను రహమత్ నగర్ డివిజన్ నుంచి 30,000 మెజారిటీ తీసుకొచ్చి ఇస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. సో మేము కూడా మా విశ్వనాథన్ గారు, ఏఐసిసి సెక్రటరీ గారు, మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, ఫహీం గారు, రామరెడ్డి గారు, మేమందరం కూడా.
సీజేఐ గవాయిపై దాడిని మందకృష్ణ మాదిగ ఖండించారు. దాడికి పాల్పడిన వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని అన్నారు. సీజేఐపై జరిగిన దాడి వల్ల భారతదేశంలోని దళితులందరికీ మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన తెలిపారు. దాడి జరిగి వారం రోజులు అవుతున్నా క్రిమినల్ కేసు ఎందుకు బుక్ కాలేదని ఢిల్లీ ప్రభుత్వాన్ని నిలదీశారు. ఈ విషయంపై సమాజానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు.
దేశ రాజధాని ఢిల్లీలో అత్యున్నత న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టులో, అత్యున్నత న్యాయ వ్యవస్థకు సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా ఉండబడే చీఫ్ జస్టిస్ గారి మీదనే దాడి జరిగింది. ఆ దాడి న్యాయమూర్తుల ముందు జరిగింది, న్యాయవాదుల ముందు జరిగింది, దేశం ముందు జరిగింది, మీడియా ముందు జరిగింది. ఇది ప్రపంచానికి మొత్తం తెలిసిపోయింది. అయినప్పటికీ దాడి జరిగి వారం గడుస్తున్నప్పటికీ, వారం అవుతున్నప్పటికీ దాడికి పాల్పడ్డ ఆ వ్యక్తి మీద ఇంతవరకు క్రిమినల్ కేసు నమోదు కాలేదు. దాడి చేసిన వాళ్ళు సాధారణ పౌరుడా లేదా అతనికి అత్యున్నత పదవులకు సంబంధించిన ఉన్న వ్యక్తి అంత సంబంధం లేదు. దాడి చేశాడా లేదా అనేదే చట్టం ముందు అందరికి సమానంగా భావించాల్సి వస్తుంది. ఆ వ్యక్తి సీజే గారి మీద చెప్పుతో దాడి చేసిండనే విషయం రికార్డ్ అయిన తర్వాత కూడా ఎందుకు ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేయలేదు? రెండోది, కొన్ని కొన్ని సంఘటనలను మీడియా ద్వారా చూసి లేదా పేపర్ల ద్వారా, ప్రింటో ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చూసి పోలీసులు సుమోటో కేసు నమోదు చేస్తారు. కొన్ని కొన్ని సంఘటనలను మీడియా ద్వారా తెలుసుకున్న న్యాయమూర్తులు కూడా ఈ కేసును వెంటనే నమోదు చేయండి అని చెప్పి న్యాయమూర్తులు కూడా కేసులు నమోదు చేయించిన చరిత్ర ఈ దేశంలో కనిపిస్తున్నది. ఒక సీజే దళితుడు, దేశ అత్యున్నత న్యాయమూర్తికి ఇంత అవమానం జరిగితే ఆ అవమానాన్ని దేశంలో ఉండబడే ప్రజలందరూ ఖండిస్తున్నారని చెప్పి ప్రధానమంత్రి గారు కూడా అన్నారు.
బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఆక్రమణలను హైడ్రా తొలగించింది. 5 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంది. 750 కోట్ల విలువైన భూమిని అధికారులు కాపాడారు. గతంలో ప్రభుత్వం 5 ఎకరాల్లో 1.20 ఎకరాలను జలమండలికి కేటాయించింది. ఈ క్రమంలో 1.20 ఎకరాలతో పాటు మొత్తం 5 ఎకరాల భూమి తనదంటూ పార్థసారథి అనే వ్యక్తి రోడ్డెక్కారు. చుట్టూ ఫెన్సింగ్ వేసి బౌన్సర్లతో పాటు వేట కుక్కలతో కాపలా పెట్టాడు. కోర్టులో వివాదం ఉండగా మొత్తం భూమిని తన ఆధీనంలోకి తీసుకుని అందులో షెడ్లు నిర్మించాడు. ప్రభుత్వ భూమిని అడ్డాగా చేసుకుని భయభ్రాంతులకు గురి చేస్తున్న జలమండలి రెవెన్యూ అధికారులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో భారీ బందోబస్తు మధ్య హైడ్రా ఆక్రమణలను
ఈ ల్యాండ్ మేము 1930లో ఒరిజినల్ పట్టేదారు మీర్ హసన్ అలీ ఖాన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు sale deeds, registered sale deeds ఉన్నాయండి. ఆ డాక్యుమెంట్స్ కూడా మీకు ఇచ్చేస్తాను. పొద్దున్నే మా వాచ్మెన్ ఫోన్ చేసి మేము సీసీ కెమెరాలో చూసిన దాన్ని బట్టి హైదరాబాద్లో మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఉన్న పలంగా పోలీస్ బందోబస్తు వచ్చి వాళ్ళ బలగాలను వేసుకొని వచ్చి అన్యాయంగా కూల్చేశారండి. న్యాయపరంగా హైకోర్టు ఇన్స్ట్రక్షన్స్ తోటి మేము ప్రశాంతంగా పీస్ఫుల్ పొజిషన్లో ఉంటే దాన్ని ఈ విధంగా అన్యాయంగా కూల్చేశారండి. మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి మొత్తం ధ్వంసం ధ్వంసం చేస్తున్నారు సార్. ఇంతకుముందు వేరే రౌడీలు వచ్చి దీన్ని కబ్జా చేయాలని ప్రయత్నించారండి, కానీ మా వాళ్ళు తిప్పికొట్టారు దాన్ని. మేము వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామండి. లీగల్గా పోలీస్ కంప్లైంట్ అయ్యింది వాళ్ళ మీద.
మరి మరి ఇప్పుడు
1930 నుంచి రికార్డు ఉందండి, టైటిల్ ఫ్లో ఉంది.
రికార్డు ఓకే.
కాకపోతే దురదృష్టవశాత్తు జరిగింది ఏంటంటే ఈ 129 survey number old, 403 new survey నంబర్లో ఇంతకుముందు ప్రభుత్వాలలో కొన్ని అవకతవకలు జరిగిన మాట వాస్తవం, అది అందరికీ తెలుసు. మేమే కాదు, మాతో పాటు చాలామంది బాధితులు ఉన్నారు ఈ 129, 403 సర్వే నంబర్లలో. మేము ఆనరబుల్ సీఎం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఇంతకుముందు ప్రభుత్వాలు చేసిన తప్పిదాలను మీరు ఎండగట్టండి, వెలికితీయండి, దీని మీద ఒక కమిటీ వేయండి. ఇది న్యాయంగా గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ తీసుకోమనండి, మాకేం అభ్యంతరం లేదు. But without following the due process of law, honourable high court direction కూడా కాదని ఇలా రాత్రికి రాత్రి వచ్చి ఈ విధంగా ధ్వంసం చేయటం చాలా చట్టవిరుద్ధము. మా కుటుంబాలు నాశనం అయిపోతాయి సార్, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. ఆస్తులన్నీ అమ్ముకొని వ్యాపారాలు చేస్తున్నాం సార్ మేము. ఈ విధంగా చేయటం చాలా దారుణం సార్.
మీ రిక్వెస్ట్ సబబే అయినా కూడా గవర్నమెంట్ ల్యాండ్.
1980లో కొన్ని అవకతవకలు జరిగిన మాట వాస్తవం. సుందరేశం ఐఏఎస్ కమిటీ రిపోర్ట్లో ఈ పట్టేదారు, ఒరిజినల్ పట్టేదారు వీళ్ళకి లీగల్ రైట్ ఉందని ఆయన క్లియర్గా రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ ఇంకో కమిటీ వేసి అవసరమైతే.
లాలాగూడలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. టీజీ ఎస్పీడీసీఎల్ కార్యాలయంలో తనిఖీల్లో ఇన్ఛార్జ్ ఏఈ పట్టుబడ్డారు. లంచం తీసుకుంటూ ఏఈ సుధాకర్ రెడ్డి అధికారులకు రెడ్ హ్యాండెడ్గా చిక్కారు. Sridhar city range 2 DSP Hyderabad ఆధ్వర్యంలో సోదాల్లో న్యూ ట్రాన్స్ఫార్మర్ కొటేషన్ కోసం కాంట్రాక్టర్ వద్ద 15,000 డిమాండ్ చేసినట్లు గుర్తించారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా డ్రగ్స్ పట్టుబడింది. కోటి రూపాయల విలువ చేసే డ్రగ్స్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ గుట్టురట్టుపై రాచకొండ సిపి సుధీర్ బాబు వివరాలను వెల్లడించారు. డ్రగ్స్ అమ్ముతున్న లోకేష్ బరేత్ ను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. అతడు రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వాడని తెలిపారు. ఈ కేసులో రెండో నిందితుడు జగదీష్ గుజ్జర్ని, అతడు కూడా రాజస్థాన్కి చెందిన వ్యక్తి వాడని ప్రభుత్వం పరారీలో ఉన్నట్లు చెప్పారు. లోకేష్ బరేత్ 10వ తరగతి వరకు చదివి టెక్స్టైల్ షాప్లో సేల్స్ బాయ్గా, తర్వాత డామినోస్ పిజ్జాలో డెలివరీ బాయ్గా పనిచేశాడని తెలిపారు.
డ్రగ్ ఫ్రీ స్టేట్ గా చేయాలనే ఒక డిటర్మినేషన్ తో ప్రభుత్వం పోలీస్ శాఖకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే రిలెంట్లెస్ ఎఫర్ట్స్ పెట్టడం మూలంగా సోఫార్ మనము మన రాచకొండ కమిషనరేట్ లో 403 అక్యూజ్ ని పట్టుకోవడం జరిగింది. 403 నంబర్ ఈ నంబర్ తో ఉన్నటువంటి నేరస్తులను వరకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో 148 accused are from different states. వేరే స్టేట్ నుంచి డిఫరెంట్ స్టేట్స్ లో పనిచేస్తున్న ఉండి ఆపరేట్ చేస్తున్నటువంటి వాళ్ళని కూడా టీమ్స్ పంపించి వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ ఈ ఈ విధంగా నెట్వర్క్ మనం బిల్డప్ చేసినప్పుడు డిఫరెంట్ సోర్సెస్ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతున్నవి డ్రగ్స్ కానీ లేక కాంట్రాబాండ్ ఏదైనా సరే దాని మీద ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము వర్కౌట్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఒక రాజస్థాన్ నుంచి వచ్చేటువంటి ఒక 2 మెంబర్ గ్యాంగ్ ఇది. ఇందులో ఒక అక్యూజ్ ని మనం పట్టుకున్నాం. లోకేష్ భరత్ అనే అతను రాజస్థాన్ నుంచి తీసుకొచ్చినటువంటి 7 కేజీల ఓపియం, అలానే 2 kg poppy straw ఇది అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. ఇది టోటల్ వర్త్ 1 crore వరకు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఉంటుంది. దీంట్లో ఇతను ఫస్ట్ టైం చేసిన నేరం కాదు, ఇంతకుముందు కూడా ఒకసారి నేరం చేశాడు. ఆగస్ట్ నెలలో చెన్నై వెళ్తూ వెళ్తూ హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్లో ఒక పర్సన్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకొక ఇతన్ని హ్యాండ్లర్ ఎవరైతే ఉన్నారో జగదీష్ గుజ్జర్ అని ఉన్నాడు. ఆయన ఇతను తెలియకుండా పలానా వాళ్ళు వచ్చి కలుస్తారు అనే కోడ్ విధానంలో ఏర్పాటు చేసుకుని అతని దగ్గర నుంచి రిసీవ్ చేసుకుని వెళ్తుంటాడు.
ఉస్మానియా యూనివర్సిటీలో ఓబీసీ, దళిత బహుజన విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. 42% బీసీ రిజర్వేషన్ బిల్లును రాజ్యాంగంలోని 9వ స్కెడ్యూల్లో చేర్చాలని విద్యార్థి సంఘ నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నేతలు కిరణ్ కుమార్, జంగిలి దర్శన్ పాల్గొన్నారు. ఈ బీసీ రిజర్వేషన్ చట్టం సామాజిక న్యాయానికి ప్రత్యేకంగా నిలిచిందన్నారు. ఈ చట్టం పట్ల హైకోర్టులో సవాళ్లు 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారానే శాశ్వత న్యాయ రక్షణ లభిస్తుందన్నారు.
సంపూర్ణంగా ఈరోజు ఏదైతే ఇటీవల కాలంలో 50%కి పైగా ఉన్నటువంటి బీసీల రాజకీయ జనాభా ఏదైతే ఉన్నదో 50%కి పైగా ఉన్నటువంటి ఈ జనాభాకు ఎవరి జనాభా ఎంతనో ఆ జనాభా దామాష ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్లు దక్కాలి అని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన సందర్భాన్ని గుర్తు చేసుకొని ఈ సందర్భంగా 50%కి పైగా ఉన్నటువంటి బీసీలు వాళ్ళకు 42% రిజర్వేషన్లు కావాలని చాలా ఏండ్ల నుంచి పోరాటం చేస్తే ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలలో బీసీలకు 42% బీసీ బిల్లు తీసుకొచ్చి అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళిన నేపథ్యంలో నిన్న హైకోర్టు స్టే ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్రం మొత్తం బీసీ సమాజం మొత్తం కూడా ఆందోళనకు గురవుతున్నటువంటి సందర్భంలో చదువుకున్న వాళ్ళుగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, చైతన్యవంతులుగా, పిహెచ్డి పరిశోధక విద్యార్థులుగా, ఉద్యమకారులుగా ఎక్కడ సమస్య జరిగినా, ఎక్కడ సమస్య ఉంటే సమస్య పరిష్కారం కోసం అందరం ఏకమై సమస్య పరిష్కారం కోసం నిలబడతాం. కాబట్టి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నది ఏంటంటే ఈ యొక్క రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వము తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది.
అయితే నిన్న హైకోర్టు 42% బీసీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా లోకల్ బాడీస్లో అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్ అమలు చేయడానికి ఇంపార్టెంట్ జీవో ఏదైతే ఉందో జీవో నంబర్ 9ను స్టే చేస్తూ హైకోర్టు చెప్పడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేము ఏం చెప్తున్నామంటే 42% రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో బీసీ రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, లోకల్ బాడీస్లో ఉన్న బీసీ రిజర్వేషన్లను తమిళనాడు తరహాలో 9వ స్కెడ్యూల్లో పెట్టుకుంటేనే మనకు బీసీ రిజర్వేషన్లకు ఎంతైనా మనకు ప్రొటెక్షన్ దొరుకుతుంది. కానీ ఇది కాకుండా ఇంకా ఏ మార్గంలో కూడా బీసీ రిజర్వేషన్లకు ప్రొటెక్షన్ రాదు. తమిళనాడులో 69% రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. దానికి ఒకే మార్గం 9వ స్కెడ్యూల్లో పెట్టడము. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే బీజేపీ ప్రభుత్వం ఇది వెంటనే ఏదైతే అమలు చేయడానికి పంపించిన 2 బిల్లు, బీసీ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగాల బిల్లు, అలాగే లోకల్ బాడీస్లో పెట్టే బిల్స్ని వెంటనే వారు ఆ 9వ స్కెడ్యూల్లో చేర్చాలనేసి మేము ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. 42% బీసీ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలి. 42% బీసీ రిజర్వేషన్లను వెంటనే
జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత.
సావిత్రిబాయి పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ కాన్షీరామ్, జోహార్.
రిజర్వేషన్ వ్యతిరేకారా? జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా.
Tapasya college of commerce management స్నాతకోత్సవం ఘనంగా జరిగింది. సమర్థవత్త ఉత్సవ పేరిట రవీంద్ర భారతిలో ఈ వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి పాల్గొన్నారు. మానవ విలువలతో కూడిన విద్యను అందించాలని బాలకృష్ణారెడ్డి విద్యా సంస్థలకు సూచించారు. విద్యార్థులు చదువుతో పాటు పరిస్థితులకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలన్నారు. పోటీ ప్రపంచంలో రాణించాలంటే అన్నింటిలో పరిజ్ఞానం ఉండాలని బాలకృష్ణారెడ్డి తెలిపారు.
T Durga Manogna gold medal. Mohammed Fayaz Puli Susmita silver medal, bronze medal. Sania Begum gold medal.
425 Academic year outgoing students కి గ్రాడ్యుయేషన్ డే కండక్ట్ చేస్తున్నాం. వీరిలో నిఖితా సాగర్ 7 lakhs package తో తపస్య టాపర్ గా నిలిచారు. అలాగే 105 స్టూడెంట్స్ కి 5 lakhs package రావడం జరిగింది. 80 స్టూడెంట్స్ కి 4 lakhs package రావడం జరిగింది. ఓవరాల్ గా 3 lakhs average package సిటీసీతో 320 స్టూడెంట్స్ కి 500 ఆఫర్ లెటర్స్ రావడం జరిగింది. దీనికి ప్రత్యేకమైన కారణం మాకు కంటిన్యూస్ గా ఓయూ కరికులంతో పాటు అక్కడ 3 years first semester నుంచి సిక్స్త్ సెమిస్టర్ వరకు ప్రతి సెమిస్టర్లో స్కిల్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్ని ఇన్బిల్ట్ చేయడం వల్ల కరికులంలో ఈ రిజల్ట్స్ సాధించడానికి సాధ్యమైంది. అదేవిధంగా మా కాలేజీలో బీకామ్, బీబీఏతో పాటు సిఏ, సిఎంఏ, ఏసీసీఏ వంటి ప్రొఫెషనల్ కోర్సెస్తో పాటు లాస్ట్ ఇయర్స్ నుంచి కూడా ఐఏఎస్ వంటి కోర్సులు తెలంగాణ గ్రూప్ 1కి, బ్యాంక్ పిఓస్కి, అదేవిధంగా ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ డిజైన్ చేయటం వల్ల స్టూడెంట్కి టైం వేస్ట్ కాకుండా ఒకటే ప్లేస్లో 3 ఇయర్స్ కంప్లీట్ అయ్యే లోపల కార్పొరేట్ జాబ్కి రెడీగా ఉంటాడు లేదా గవర్నమెంట్ జాబ్కి రెడీగా ఉంటాడు. మా కరికులం యొక్క ప్రత్యేకత అది. అట్లనే స్టూడెంట్స్కి క్యాంపస్ లైఫ్లో క్లబ్ యాక్టివిటీస్ని ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు దాంట్లో వాళ్ళ ప్యాషన్ని డెవలప్ చేసుకొని రేపు సోషల్ లైఫ్ను కూడా బాగా ఎంజాయ్ చేయడానికి మా కరికులం దోహదపడుతుంది. ఇంతటి ప్రోగ్రామ్కి ఇదంతా కూడా మేము మా ఆహ్వాన్ని మన్నించి వచ్చిన హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా కృష్ణ చైతన్య గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా స్టూడెంట్స్కి, వారి పేరెంట్స్కి, స్టూడెంట్స్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్న లెక్చరర్స్కి, ప్రిన్సిపల్స్కి మరియు అడ్మిన్ స్టాఫ్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మిత్రులు అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ తపస్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఈ గ్రాడ్యుయేషన్ డే సెరమనీ గురించి మమ్మల్ని ఇక్కడికి చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించడం జరిగింది. మాతో పాటు కృష్ణ చైతన్య గారు, అదర్ ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు నా మెసేజ్ ఈ గ్రాడ్యుయేటింగ్ స్టూడెంట్స్ కి ఏంటంటే, మనం ప్రపంచం మారుతుంది, ప్రపంచం మారుతున్న ప్రపంచంలో భారతదేశం ఒక అతిపెద్ద గొప్ప శక్తిగా మారబోతుంది. 21st century, 21వ శతాబ్దము భారతదేశానికి ఎంతో మేలు చేస్తుంది. అందులో విద్య అనేది చాలా ముఖ్యమైనది. ఈ యూత్ ముఖ్యంగా ఇవాళ భారతదేశానికి ఉన్నటువంటి ఒక గొప్ప అసెట్ ఏంటంటే, గొప్ప సంపద ఏంటంటే మానవ వనరులు. మన యొక్క మానవ వనరులు ఏంటంటే ప్రపంచానికి అందించే స్థాయిలో ఉండాలి. ప్రపంచం ఈరోజు మన మీద ఆధారపడి ఉంది అని చెప్పడంలో ముఖ్యంగా అంటే హ్యూమన్ రిసోర్స్ మీద అతిశయోక్తి లేదు. కాబట్టి మా మెసేజ్ ఏంటంటే, ఈ యొక్క మానవ వనరులు మనం తయారు చేసే, అంటే ఎడ్యుకేషన్ ఎలా ఉండాలంటే ప్రపంచ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మన ఎడ్యుకేషన్ ఉండాలా, ప్రపంచంతో పోటీ పడేటువంటి ఎడ్యుకేషన్ మనకు ఉండాలా, ఇండస్ట్రీ నీడ్స్ ను కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఎడ్యుకేషన్ ఉండాలనేది మా మెసేజ్. ఈ రోజు ఈ తపస్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మమ్మల్ని ఇక్కడ పిలవడం, స్టూడెంట్స్ తో ఇంటరాక్ట్ చేయడం, వాళ్ళకు కూడా నేను నా తరపు నుంచి అభినందన తెలుపుతున్నానండి. మీరందరూ కూడా ఇక్కడ రావడం ఇది ఏంటంటే పాజిటివ్ మెసేజ్ పంపించాలి. మిత్రులు అందరికీ.
శ్యామల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎలైట్ క్రికెట్ లీగ్ ప్రారంభించారు. ఆపరేషన్ సింధూర్ వీర జవాన్ల కుటుంబాల కోసం ఏర్పాటు చేసిన ఈ ఈవెంట్లో 6 జట్టులు పాల్గొన్నాయి. Police department, political team, Bollywood team, TV ఆర్టిస్టులు, IT ఉద్యోగులు ఈ 6 జట్టుల్లో పోటీ పడుతున్నాయి. ఫైనల్లో టాలీవుడ్ పోలీస్ టీం మధ్య ఉత్కంఠ పోరు ఉంటుందని చామల ఉదయ్ కిరణ్ రెడ్డి తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
శ్యామల ఫౌండేషన్ తరపున ఎలీట్ క్రికెట్ లీగ్ మొదలయ్యింది. నిన్న పూర్తిగా మ్యాచ్లు అయ్యి ఈ రోజు సెమీఫైనల్కి చేరింది. దాదాపు ఈ రోజు ఫైనల్కు వచ్చేస్తుంది. సో ఎవరు గెలుస్తారన్న ఉత్కంఠ అయితే నెలకొంది. అయితే ముఖ్యంగా మనం ఇందులో మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఒక కాజ్ కోసం, అంటే ఇప్పుడు రీసెంట్గా జరిగిన పెహల్గామ్ అటాక్కి సంబంధించి అక్కడ చనిపోయిన జవాన్ల కోసం ఇక్కడ క్రికెట్ ఆడి ఇక్కడ వచ్చే ఫండ్తో వాళ్ళకి జవాన్ల కుటుంబ సభ్యులకి అందజేయాలన్న ఒకే ఒక్క మంచి కాజ్తో ముందుకెళ్తుంది ఎలైట్ క్రికెట్ లీగ్. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక పక్క ఇటు సినీ తారలు, ఇంకో పక్క సీరియల్ తారలు, అలా అదే విధంగా డిపార్ట్మెంట్ నుంచి పోలీసులు, అలాగే కార్పొరేట్ నుంచి ఇలా అన్ని టీములు దాదాపు 6 టీములు ఈ లీగులో పాల్గొన్నాయి. అలాగే ఈ లీగు చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుందనే చెప్పుకోవాలి. ఇప్పటికీ పోలీసు కాకి బుల్లెట్స్ పోలీసుల డిపార్ట్మెంట్కి సంబంధించి ఇది ఇప్పుడు ముందంజలో ఉందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం ఇక్కడ కూడా చూడొచ్చు, ఉప్పల్ స్టేడియం మొత్తం దద్దరిల్లిపోతుందనే చెప్పుకోవాలి. వచ్చిన ప్రతి ఆడియన్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు క్రికెట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు హాఫ్ ఆఫ్ the stadium పూర్తిగా నిండిపోయిందనే చెప్పుకోవాలి. అయినప్పటికీ ఎక్కడో కొంచెం ఆదరణ తగ్గిందని చెప్పుకోవాలి. కానీ ప్రస్తుతం ఏదైతే ఇప్పుడు ఎలైట్ క్రికెట్కి సంబంధించి సెమీఫైనల్లో ఆల్రెడీ ఇప్పుడు ఇటు కార్పొరేట్ మిసైల్స్, అలాగే ఇప్పుడు కాకి bullets. So elite cricket final match అంటే సెమీఫైనల్లో first finalist Khaki bullets. Sir Rambabu sir, మీరు చెప్పండి, ఏ స్ట్రాటజీతో వెళ్తున్నారు అండ్ ఫైనల్ మీదే అంటారా?
ఖచ్చితంగా మంచి పోటీ అయితే జరుగుతుంది ఫైనల్ కూడా. ఎందుకంటే ఫైనల్ టాలీవుడ్ టీసీఏ వాళ్ళు కూడా మంచి team ఉంది.
Requesting umpires.
So friendly అట్మాస్ఫియర్లో మంచి యుద్ధమే జరుగుతుంది.
అంటే సార్, వికెట్స్ వెంట వెంటనే తీశారు కార్పొరేట్ మిసైల్స్.
Umpires.
అసలు ఎలా సార్, ఏ స్ట్రాటజీతో ఆడారు సార్?
మాది యాక్చువల్గా ఫీల్డింగ్ టైట్గానే ఉంటుంది, అంటే బాగా చేస్తారు. బౌలింగ్ కూడా చాలా బాగా వేశారు లైన్, బట్ వాళ్ళు కూడా మంచి టీం యాక్చువల్లీ. సో ఎనీవే ఈ పోరాట పటిమలో మేము సెమీస్ నుంచి ఫైనల్కి దూసుకెళ్ళాం. అందరి టీం వర్క్ అని చెప్పొచ్చు.
Okay sir, thank you sir and all the best sir final.
Thank you so much.
So ప్రస్తుతం ఎలైట్ క్రికెట్లో మంచి కొట్టారని చెప్పాలి లోక్నాథ్. అయితే ఇప్పుడు ఆయనతోనే మాట్లాడదాం. సార్, మీరు దాదాపు సెంచరీ పార్ చేశారు, ఎలా అనిపిస్తుంది అసలు? అసలు ఏ థాట్తో వెళ్ళారు ఫీల్డ్లోకి?
యాక్చువల్గా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మన CV Anand sir, Rambabu sir, Vishwajit సార్కి థ్యాంక్ఫుల్ ఉన్నాను నేను. యాక్చువల్గా అట్లా ఇంటెన్షన్ ఏం లేకుండే 100 రన్స్ కొట్టాలని చెప్పేసి టీమ్ విన్నింగ్ గురించి ఏమో ఏదైతే సిచ్యువేషన్ పట్టుకొని ఆడాలి అనుకున్నానో దాని ప్రకారంగానే ఆడాను. So I'm so happy.
And అనుకున్నారా అంటే సెంచరీ కొట్టాలి అని అనుకున్నారా, లేకపోతే ఎట్లయినా అంటే ఎండ్ వరకు ఉండాలి అనుకున్నారా?
100 అని అనుకోలేదు, బట్ లాస్ట్ ఓవర్ వరకు ఆడాలి అని అనుకున్నాను.
అవునా? అంటే ఎట్లా జరిగింది మీ ప్రాక్టీస్, ఎట్లా జరిగింది? ఎందుకంటే మీరు జనరల్గా ఎప్పుడు ఫిట్నెస్తో ఉంటారు, కానీ క్రికెట్ అనేసరికి ఇప్పుడు మీరు రెగ్యులర్గా ఆడతారా?
రెగ్యులర్గా అంటే ఇక మా పోలీస్ డ్యూటీ అంటే మీకు తెలిసిందే అది. సో దాంట్లో ఏదన్నా మాకు టైం దొరికింది, అది టైం ఇస్తూ దాని ప్రిపరేషన్స్, క్రికెట్ apart duty duty as well as cricket cricket.
మొత్తానికి ఇప్పుడు మరి నెక్స్ట్ ఫీల్డింగ్ ఎలా ఉండబోతుందంటారు? ఏమైనా స్ట్రాటజీస్ ఉన్నాయా మీకు?
So 197 total is good score. So bowling unit and batting fielding unit చాలా బాగుంది మాది. సో మేము ఒక 150 లోపు డిఫెండ్ చేయగలుగుతాము.
ఓకే అండి, thank you, thank you very much. So చూసారు కదా, మొత్తానికి 190 వరకు ఇప్పుడు రన్స్ అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ ఫీల్డింగ్కి వెళ్ళబోతున్నారు కాకి బుల్లెట్స్. మరి చూడాలి ఎలా ఉండబోతుంది అనేది. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఇప్పుడు కాకి బుల్లెట్స్ ముందంజలో ఉందనే చెప్పుకోవాలి. దాదాపు 7 వికెట్లు పడిపోయినాయి. ఇంకా 30 రన్స్, 30 బాళ్ళల్లో 87 రన్స్ చేయాల్సి ఉంది ఈ కార్పొరేట్ మిసైల్స్. అయితే ఈ చామల ఫౌండేషన్ ఎలా ముందుకెళ్ళబోతుంది, ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
और इसी के साथ एक बार ध्रुवित आया था जरूर, लेकिन फील्डिंग टाइम केवल मिलेगा एक रन।
ఖచ్చితంగా దీనికి సంబంధించి అంటే ప్రతి కాజ్ని ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకు ఒక మంచి కాజ్తో ముందుకెళ్ళాలన్న ఆలోచనతోని ఇప్పుడు చామల ఉదయ్ రెడ్డి రెడీగా ఉన్నారు.
लेकिन हर सिंगल और डॉट बॉल यहाँ पर बल्लेबाजों को प्रेशर बिल्ड कर सकता है। अगर इस प्रेशर को हैंडल करना होगा तो थोड़ा सा लंबे शॉट चाहिए वहां पर। दो छक्के, एक चौका, एक चौका, एक छक्का, दो चौके।
అయితే ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
बिल्कुल लगाने की काबिलियत है जिस प्रकार से बल्लेबाज खेल रहा है, बड़े चाहिए।
సార్, మీరు చెప్పండి, ముఖ్యంగా ఈ చామల ఫౌండేషన్ ద్వారా ఎలైట్ క్రికెట్ లీగ్ ఇది ఒక డిఫరెంట్ ఆలోచన, ఎందుకంటే అందరినీ తీసుకొచ్చి ఒకే తాటిలో ఆడిపించడం ఎలా ఉంది సార్?
इस बार देखा बाला ने बाउंड्री की ओर जाती हुई गेंद,
అంటే ఎలాంటి అప్లోజ్ వస్తుంది?
4 run.
అందరినీ ఒక తాటికి మీద చేర్చడం నాకు గత కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఆలోచన ఈ రోజు ఇంప్లిమెంట్ అయింది.
Now it's for equation. 18 balls,
చాలా సంతోషం. ఇక్కడి నుంచి కూడా ఇది శాశ్వత ప్రాతిపదికన మేము ముందు ముందు కూడా చేస్తాం.
18 balls,
ECL 2 కూడా ఉంటుంది.
ఓకే, అంటే సార్ ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము, ఇప్పటికీ ఇటు Dominate చేస్తున్నారు అన్ని టీములని police Department, ఇంకో పక్క ఇటు సినిమా వాళ్ళ నుంచి Tollywood ఉంది.
57 runs to win. 3 wickets in hand. This is the equation. 18 balls, 57 runs to win. 3 wickets in hand. This is the equation.
ఎలా ఉండబోతుందంటారు? మీకు ఎలా అనిపిస్తుంది?
Kaptan Super jumps into the attack.
మీరు కూడా చూస్తున్నారు కదా.
ఇది ఇక్కడ గెలుపోటములు అనేది పక్కన పెడితే సరే, అందరూ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే ఓటమిని అంగీకరిస్తారు.
Ram Babu जी गेंद को लेकर आते हुए कप्तान खुद आए हैं गेंद को लेकर और यहाँ से जीत के लिए चाहिए 57 रन चाहिए, 57 runs to win.
ఇది కేవలం దేశం మీద ప్రేమతో, సమాజం మీద ప్రేమతో వచ్చిన రెస్పాన్స్ ఇది.
Interesting batting होगी, मैच रोमांचक के आगे बढ़ रहा है।
ఇక్కడికి వచ్చిన జనాలందరికీ కూడా నేను చెప్తుంది ఏంటంటే, ఇక్కడ నిరూపించారు వీళ్ళందరూ ఏదో ఒక మూలన మాలోన కూడా దేశభక్తి ఉందని నిరూపించారు.
एक छोर से बाला का बल्ला घूम रहा है, दूसरे छोर से स्ट्राइक लेकर सिंगल्स लेकर
వాళ్ళందరికీ నా కృతజ్ఞత చామల ఫౌండేషన్ నుంచి.
అంటే సార్ అంటే చూస్తుంటే జనరల్గా ఎక్కువ ప్రమోషన్ చేసినట్టు కూడా అనిపించలేదు, ఎందుకంటే ఎక్కడ అసలు వినిపించడం లేదు.
स्ट्राइक रोटेट करते हुए बाला गुजारा का स्ट्राइक दे रहे हैं। इसी प्रकार की स्ट्रैटेजी चाहिए यहाँ पर। तो विमान प्रॉपर्टीज से जीत हासिल करने के लिए 57 रन चाहिए।
మేం చెప్తే అవునా ఉందా, ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అని అంటున్నారు.
तो काफी समय से इंतजार कर रहे हैं श्रीराम रेड्डी,
దీని గురించి ఏమైనా ఆలోచన ఉందంటారా? ఈ ప్రమోషన్ చేసి అందరికీ తెలిసేలాగా చేసే ఆలోచన ఏమైనా ఉందంటారా?
श्री सूर्या डेवलपर्स, Vivaan Real Properties, Corporate Missiles team versus the Khaki Bullets.
అయితే ఇది మొదటి సంవత్సరం కాబట్టి, మొదటి ప్రయత్నం కాబట్టి మేము కొంచెం ప్రచారం చేయడంలో విఫలమైనాం. కొంచెం కొన్ని communication gaps ఉన్నాయి. కాకపోతే ప్రచారం చేయకపోయినా నిన్న ఒక 10-15 వేల మంది వచ్చింది.
Interesting, रोमांचक,
ఈరోజు కూడా ఎక్కువ ఎక్కువ మంది వస్తారేమో అనుకుంటున్నాను. చాలామంది ఆల్రెడీ క్రౌడ్ వస్తూనే ఉంది.
అవును.
ఎందుకంటే ఇది మంచి చేస్తే జనాలు నమ్ముతారనడానికి, మంచి ఆలోచన జనాల్ని ఆదరిస్తారనడానికి ఇది ఒక ఉదాహరణ.
everything is possible in T20 game.
Thank you.
Okay sir, ఇవాళ ఎలా ఉండబోతుందంటారు? ఫైనల్ ఎలా డిసైడ్ చేయబోతున్నారు?
बिल्कुल एक अच्छा मूव यहाँ पर होगा क्योंकि ऑफ स्पिन ठाकुर लेकर आए हैं कैप्टन और बड़े हिट के लिए जाएंगे बल्लेबाज।
పోలీస్ అధికారులు చాలా ఫిట్గా ఉంటారు. వాళ్ళు సివి ఆనంద్ సార్ కూడా మంచి బ్యాట్స్మెన్, వాళ్ళు ఆడతారు. ఇప్పుడు టాలీవుడ్ తారలు ఎవ్రీడే వాళ్ళు క్రికెట్ ఆడతారు, మంచి ప్రొఫెషనల్ ప్లేయర్స్ లాగా ఆడతారు.
विकेट गिरने की संभावना बन सकती है शोएब
ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉందని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you sir, thank you and all the best sir మీకు కూడా.
और बड़े हिट्स लगने के भी chances यहाँ पे बन रहे हैं।
సో చూశారు కదా మొత్తానికి అంటే ఈ కాజ్ అలాగే ఈ ఎలైట్ క్రికెట్ లీగ్ ఎప్పటికప్పుడు ప్రతి ఇయర్ సీజన్స్ వారీగా కొనసాగుతూనే ఉంటుంది. అలాగే ఎవరికైతే నీడ్ ఉంటుందో వాళ్ళకి మా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి హెల్ప్ అవుతుంది, హెల్ప్ చేయడానికి మేము ముందుంటాము. అలాగే మ్యాచ్ల గురించి ఆడినా చెప్పినా కూడా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్కు ఇటు టాలీవుడ్ డిపార్ట్మెంట్కి ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉంటుంది అని చెప్పేసి చామల ఉదయ్ రెడ్డి ఆల్రెడీ ఆయన కూడా డిసైడ్ అయిపోయారు. కెమెరామెన్ నీరజ్తో హారిక, హైదరాబాద్.
ఇది ఇవాల్టి Hamara Hyderabad news updates. Stay tuned to Mega9TV.